హాయ్, హలో, నమస్తే అండి. Smily Creator's ఛానల్కి స్వాగతం. Smily Creator's ఛానల్ని ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ విధంగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. ఈ వీడియోని చివరి వరకు కూడా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుందండి. లేకపోతే కొన్ని మాటలు మళ్ళీ మీరు మిస్ అయిపోతారు, మీకు ఒక క్లారిటీ రాదనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చివరి వరకు చూడండి. Thank you అండి. మాది Sudena Agro Farms Private Limited company అండి. లాస్ట్ వీడియోస్లో నేను మా కంపెనీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మా కంపెనీ యొక్క డెవలప్మెంట్స్ ఏంటి, మా కంపెనీలో కనుక మీరు పెట్టుబడి పెడితే మీకు ఏ విధంగా కోటేశ్వరులుగా మారొచ్చు, మీ పిల్లలకు బంగారు భవిష్యత్తుని ఏ విధంగా అందించవచ్చు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. అసలు మార్కెటింగ్లో ఎర్రచందనం అనేది అమ్మడం కొనడం జరుగుతుందా అంటే ఎర్రచందనంతో తయారు చేసిన ప్రోడక్ట్స్, వస్తువులు మార్కెటింగ్లో అమ్ముతున్నారా లేదా అనేది కూడా నేను మీకు చూపించానండి. కొన్ని వీడియోస్ చేశాను వాటి మీద కూడా. Thank you అండి. ఈ శ్రావణ మాసంలో ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చానండి. శ్రావణ మాసం కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా బిజీ బిజీగా ఉండుంటారు. ఈ బిజీ టైంలో ఒక గుడ్ న్యూస్ అండి మీకు. ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటే, చదరపు గజం కేవలం 661 రూపాయలు మాత్రమేనండి మన దగ్గర. అది మన సుదేనా అగ్రోఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందే గొప్ప అవకాశం అండి. ఇంకొకటి ఏంటి అంటే, ఫ్లాట్ బుక్ చేసిన వాళ్ళకి శ్రావణ మాసం కింద కొన్ని ఆఫర్స్ అంటే కొన్ని గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఏంటి ఆ గిఫ్ట్స్ అని మీరు తెలుసుకోవాలని అంటే స్క్రీన్ మీద నేను నెంబర్ పెడుతున్నాను, ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తారండి. సైట్ విజిట్ చేయండి, గిఫ్ట్లు మీ సొంతం చేసుకోండి. Thank you అండి. Smily Creator's ఛానల్ని ఈ విధంగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి.